కొంతమంది ఏమన్నారంటే ఆల్రెడీ అంటే ప్రభుత్వం ఏం చేశారంటే పెద్దల మండలాన్ని ప్రకటించారు. ప్రకటించి కొన్ని గ్రామాలను గెజిట్గా మేడం గారు చెప్పారు. ఆ దాంట్లోన మా మండలం సంబంధించిన ఐదు గ్రామాలు అయితే అసలు లేవు. వీళ్ళు ఏమైనా ఇప్పుడు ఏమైందంటే ఈ మిగతా గ్రామాలు పదహారు మంది అంటే పదహారు పెద్దలకు సంబంధించిన పదహారు గ్రామాలు ఆమ్లెట్ గ్రామాలు మాకు పెద్దల మండలం వద్దని చెప్పి చెప్పారంట. అప్పుడు ఏమైందంటే వాళ్ళు వద్దంటే ఎట్లా మనం పక్క చుట్టుపక్కల పల్లెలు ఉన్నాయి చెప్ప పల్లెలు ఉన్నాయని చెప్పేసి ఈ సాధన కమిటీ వాళ్ళు, పెద్దల మండల సాధన కమిటీ వాళ్ళు మా గ్రామాల పేరు ఇచ్చినారు. వాళ్ళు గ్రామాల పేరు ఇచ్చి వీళ్ళు మాకు ఆల్రెడీ తీర్మానం ఇచ్చేసినారు, మాకు వాళ్ళందరూ ఒప్పుకున్నారు అని చెప్పేసి ఆ సాధన కమిటీ చెప్తున్నారు. మేము ఇప్పుడు దాదాపు ఏం లేదన్నా నూట యాభై మంది సైకిల్ అంటే బైక్ ర్యాలీతో వచ్చిన వీడికి, అంటే నూట యాభై మంది దాదాపు మూడు వందల మంది వచ్చిన వీడికి. కేవలం మేము వచ్చింది ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఇటు చెప్పడానికి.
ఇంకా సెవెంటీ
సెవెంటీ పర్సెంట్ ఇంకా చాలా మంది ఉన్న ఊర్లో ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే ఆల్రెడీ తీర్మానం అయిపోయింది, మాకు ఇచ్చినారు, వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పినారు వాళ్ళు. ఇది అవాస్తవం. ఇది మా మా సర్పంచ్ గారు అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, ఎవరైనా కూడా గ్రామంలో కూర్చోబెట్టి గ్రామ సభ జరిగింది లేదు, మేము ఒప్పుకుంది కూడా లేదు.
ఎంపీటీసీ గారు
కాబట్టి మేము ఎవరు తీర్మానం చేయలేదు, మేము ఒప్పుకోవడం కూడా మాకు కావాల్సింది హొళగుంద మండలమే కావాలా, పెద్దల మండలం వద్దని చెప్పేసి ఈరోజు సబ్ కలెక్టర్ గారికి రెఫరెన్స్ ఇవ్వడానికి వచ్చినాము.
హొళగుంద మండలం,
కాబట్టి మా గ్రామాలను మాత్రం ఖచ్చితంగా పెద్దలంలోకి మేము వద్దే వద్దు, మాకు హొళగుందలే కావాలి, హొళగుంద మండలమే కావాలి మాకు.
ఆదోని జిల్లా కావాలి.
కాబట్టి ఈ మా మండలాన్ని మా గ్రామాల్లో కలిపితే మాత్రం ఎంత దాకైనా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి గజ్జహళ్లి హొళగుంద గ్రామాల ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి మేము అందరూ కూడా కలిసి వస్తున్నాము. గజ్జహళ్లి వందల గ్రామాల ఐక్యత.